Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వచ్చే ఎన్నికలలో పోటీ ఎవరెవరి మధ్య అంటే? సార్వత్రిక ఎన్నికలు జరిగి ఏడు నెలలు అయింది. అప్పుడే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల గురించి అంతా ఆలోచిస్తున్నారు. ఈ తొందర రాజకీయ పార్టీల కంటే రాజగురువులమని చెప్పుకుంటున్న కొందరు మీడియా అధిపతులకే ఎక్కువగా ఉందే అంటున్నారు. tdp కి అనుకూల మీడియాగా పేరు తెచ్చుకున్న ఒక సంస్థ అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల గురించి ఇప్పటి నుంచే tdp అధినాయకత్వాన్ని అలర్ట్ చేస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు వయస్సు ఎనభైకి చేరువవుతుంది. కాబట్టి tdp పగ్గాలు లోకేష్ చేతికి వస్తాయని అంచనా వేస్తోంది. అదే సమయంలో వైసీపీ అధినేత ఎటు విపక్షంలో ప్రధాన పోటీగా ఉంటారని విశ్లేషిస్తున్నారు. ఇక జగన్ ఆల్రెడీ ప్రూవ్ అయిన పొలిటీషియన్ అని అంటున్నారు. ఆయనకు కొన్ని వర్గాల మద్దతు ఇప్పటికీ ఉందని, అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో నలభై శాతం ఓటింగ్ వచ్చిందని చెబుతున్నారు. అదేవిధంగా pawan kalyan జనసేన కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత బలపడిందని, ఆ పార్టీకి కోస్తా జిల్లాలలో ఒక బలమైన సామాజిక వర్గం దన్ను ఉందని, పవన్ కూడా రాజకీయంగా తన స్థానాన్ని బలపరుచుకుంటున్నారని పేర్కొంటోంది. ఈ నేపథ్యంలో పవన్ అండ్ జగన్ ఈ ఇద్దరితో లోకేష్కి పోలిక తెస్తూ ఆయన ఇంకా తనను రుజువు చేసుకోవాల్సి ఉందని విశ్లేషణలు వినిపిస్తున్నారు. లోకేష్ యువగళం పాదయాత్ర చేసినా ఆయనకు సొంత ఇమేజ్ ఇంకా రావాల్సి ఉందని అంటున్నారు. ఇక చంద్రబాబు పొలిటికల్గా టవరింగ్ పర్సనాలిటీ, ఆయనకు సాటి పోటీ వచ్చేవారు ఎవరూ లేరు. ఆయన దేశ రాజకీయాల్లోనే కీలకమైన నాయకుడిగా ఉన్నారు. లోకేష్కి ఆ తండ్రి వారసత్వం అన్నది బరువైనదిగా మారుతోంది అంటున్నారు. చంద్రబాబు నుంచి ఎక్స్పెక్ట్ చేసినట్లుగా లోకేష్ నుంచి కూడా ఆశిస్తారని, ఆ విధంగా బలమైన నాయకత్వం చొరవ లోకేష్ చూపించాలి అంటే మరింత కష్టపడాల్సి ఉంటుందని కూడా చెబుతున్నారు. అదేవిధంగా చూస్తే లోకేష్ ఇంకా చంద్రబాబు నీడలోనే ఉన్నారన్న భావన ఉందని అంటున్నారు. ఆయన తనను తాను సొంతంగా రుజువు చేసుకునే అవకాశాలు వస్తే తప్ప ఆయన నాయకత్వ ప్రతిభ పూర్తి స్థాయిలో బయటపడకపోవచ్చు అని అంటున్నారు. ఏది ఏమైనా tdp పది కాలాల పాటు ఉండాలని సలహాలు సూచనలు ఇచ్చే అనుకూల మీడియా మాత్రం లోకేష్ ఇంకా రాణించాలని కోరుకుంటోంది. ఒకవైపు సీఎంగా ఐదేళ్ల పాటు చేసిన జగన్, అలాగే సొంత పార్టీ పెట్టుకుని డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగిన పవన్ ఉన్న సమయంలో వారికి ధీటైన ప్రత్యర్థిగా లోకేష్ వచ్చే ఎన్నికల నాటికి తయారు కావాలి అంటే ఇప్పటి నుంచే ఆయన తన యాక్షన్ ప్లాన్ని రెడీ చేసుకోవాలని అంటోంది. అదేవిధంగా ఆయనకు మరింత ఫ్రీ హ్యాండ్ కూడా tdp లో ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైందని కూడా సూచనలు వస్తున్నాయి. మొత్తం మీద చూస్తే చంద్రబాబు ఈ ఐదేళ్లలో తాను చేయాలనుకున్న అనేక కార్యక్రమాలు చేసి అమరావతి, పోలవరం వంటి వాటిని నెరవేర్చి పార్టీ పగ్గాలను లోకేష్కి అప్పగిస్తారా అన్న చర్చ అయితే సాగుతోంది. ఎందుకంటే tdp అనుకూల మీడియా నుంచి వస్తున్న సంకేతాలు చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది పోటీలో చంద్రబాబు బదులుగా లోకేష్నే ముందు పెట్టారు. దాంతో ఈసారి ఏపీలో జరిగే ఎన్నికలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయని అంటున్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో వాస్తవాలు ఏంటో.